మీ అభిప్రాయం?
అల్లు అర్జున్ గారు అరెస్ట్ పైన అభిప్రాయం ఏంటంటే, ఇప్పుడు ఎందుకు జరిగింది ఈ అరెస్టు?
హ్మ్.
ఈ సమస్య జరిగి ఇన్ని రోజులు అయింది కదా, ఇప్పుడు ఎందుకు స్పందించారు?
హ్మ్.
ఆ స్పందించేది ఏదో ఫస్టే స్పందిస్తే బాగుండు అని నా ఆలోచన.
హ్మ్. ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇచ్చాడు కుటుంబానికి.
అవును,
వాళ్ళు చచ్చిపోదాకా చూసుకుంటారని అల్లు అర్జున్ గారు అన్నారు. మరి అన్నప్పుడు కూడా ఎందుకు పోలీసు వాళ్ళు ఇట్లా చేశారు?
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ తీసేసుకున్నారు కదండి.
తీసుకున్నారు.
తీసుకున్న తర్వాత కూడా కేసు ఎందుకు అయ్యింది అనేదే ఆశ్చర్యకరమైన విషయము.
హ్మ్. అదే కదా!
ఫస్టే మాకు ఈ డబ్బొద్దు ఏమొద్దు మేము కేసులోనే ఉంటామని చెప్పుంటే బాగుండు.
హ్మ్.
అలా చెప్పలేదు. ఫస్ట్ డబ్బు తీసేసుకున్నారు, అయిపోయింది.
హ్మ్.
డబ్బు ఇచ్చినంత మాత్రం ప్రాణం ఏం తిరిగి రాదు.
హ్మ్.
కానీ ఆయనకి ఎంత ఉందో అంతవరకు నేను సహాయం చేస్తానని చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అయినా కానీ ఇప్పుడు ఎందుకు కేసు అయ్యిందో ఆశ్చర్యంగా ఉంది.
సో, మామూలుగా పెద్ద పెద్ద రాజకీయవేత్తలు, చిరంజీవి గారి సినిమాలు కూడా చాలా మంది చచ్చిపోయిన రోజులు ఉన్నాయి.
ఉన్నాయి.
సో, ఎందుకు పాపం అల్లు అర్జున్ గారిని ఇలా చేయడం అంటే?
ఎందుకు చేయడం అంటే అప్పటి రోజుల్లో ఎలా ఉన్నదో నాకు అంత తెలియదండి.
హ్మ్.
ఇప్పుడైతే ఎవరు కావాలని అయితే చేయలేదు.
హ్మ్.
జరిగింది సమస్య అయితే జరిగింది, ప్రాణహాని జరిగింది కాబట్టి స్పందించారు.
హ్మ్.
ఆ స్పందన ఏదో ఫస్టే స్పందిస్తే బాగుండు.
హ్మ్.
ఇప్పుడు స్పందించారు కాబట్టి ఇదంతా ఆలోచించాల్సిన విషయం.
అంటే ఏదైనా కుట్ర జరిగిందంటారా అతని వెనకాల ఏమన్నా?
కుట్ర అయితే ఏం జరగలేదండి. ఎందుకంటే జరిగింది ప్రాణహాని.
ఆ!
దానికి మనం ఏదో ఏదో రాసో పూసో లేకపోతే ఇంకేదో చెప్పో మనం కుట్ర చేయలేము.
అవును.
జరిగింది నిజమే, చట్టం తన పని తను చేసుకెళ్ళిపోతుంది అన్నట్టుగా చేసుకెళ్తుంది.
హ్మ్. హ్మ్. సో, మీరేమంటారు?
ప్రాసెస్ అంతా జరిగిన తర్వాత మళ్ళీ ఆయన బయటకు వచ్చేస్తాడు హీరోలాగే పుష్పరాజ్.
అవునా? హ్మ్. అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్‌కి ఏం చెప్తారు మీరు?
అదే చెప్పేది, ఎవరు బాధపడకండి, మీరు ఫ్యాన్స్ ఫ్యాన్స్ లానే ఉండండి, గుడ్డలు చింపుకోకండి, వాళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబం మధ్యలో ఇంకా అగ్గి లేపకండి, ప్రశాంతంగా మీరు ఉండండి, వాళ్ళని ఉండనివ్వండి, ఎక్కడికి పోడు పుష్పరాజు గారు తగ్గేదే తిరిగి వచ్చేస్తారు.
హ్మ్. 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 వాళ్ళ నాన్నగారు ఎవరో వచ్చి టీవీ నైన్ ఎవరికో చెప్పారు. మేము కావాలంటే కేసు వెనక్కి తీసుకుంటాము ఎత్తాం గాని అన్నారు. సో, అయినా సరే ఎందుకు మరి ఇం- ఇంకా స్ట్రగుల్ అవుతుంది లైక్?
ఇప్పుడు జరిగింది ప్రాణం అండి. ఇప్పుడు ఎంత డబ్బు ఇచ్చేసినా చనిపోయిన వాళ్ళు తిరిగి రారు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆ అబ్బాయి కూడా హెల్త్ బాగోక ఉన్నాడు హాస్పిటల్లో.
అవును.
సో ఇప్పుడు ఆ అబ్బాయి చనిపోతాడో బతుకుతాడో తెలియదు. ఆల్రెడీ భార్య చనిపోయింది.
హ్మ్.
అందువల్ల ఇప్పుడు డబ్బు ఇస్తే ఏం చేసుకుంటామండి? అయితే పది సార్లు తింటాం, లేదా ఏడు సార్లు వెళ్ళి వస్తాం అంతే.
హ్మ్.
ఇప్పుడు మనిషి పోయిన మనిషి రాదు కదా.
పాపం ఈయన తప్ప ఏం లేదు కదా!
ఈయన తప్పు లేదు, ఈయన తప్పు అనట్లు.
అంటే ఆ!
అందుకే ఫ్యాన్స్ చెప్తున్నాము, ఫ్యాన్స్ ఫ్యాన్స్ లా ఉంటే ఇంత పెద్ద సమస్య జరిగేది కాదు.
హ్మ్. హ్మ్.
ఆయన వచ్చాడు, పాపం ఆవిడ ఆడదాయి, మగవాళ్ళన్నా కొంచెం ధైర్యంగా ఉండగలరు, బలంగా ఉండగలరు.
ఊపిరి ఆ! అవును.
ఆడావిడ కాబట్టి అందరూ తొక్కిసలాట వచ్చే వరకు ఆమె ప్రాణం పోయింది.
హ్మ్.
సో తప్పు అక్కడ అల్లు అర్జున్ గారిది కాదు, ఫ్యాన్స్ది కాదు, జనాలది కాదు, ఎవరిది కాదు.
టైం అంట.
ఆ time bad.
Thanks.
Telangana arrest, Allu Arjun arrest పై తెలంగాణ ప్రభుత్వం హస్తం ఉందంటారా?
తెలంగాణ ప్రభుత్వం అరెస్ట్గా అస్తము కాదు, లేకపోతే ఇంకే అస్తము కాదు, ఎవడు అస్తము లేదు. అక్కడ జరగవలసింది జరిగింది కాబట్టి ప్రాసెస్ జరుగుతుంది.
సీరియస్.
బయటకు వచ్చాక తెలుస్తది.
బయటకు వచ్చాక మొత్తం తెలుస్తుంది.
Thanks.